మీరు మొన్న చూసినట్టయితే Harish Rao ని ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకై తీసుకెళ్లారు. నిన్నటికి నిన్న KTR ని కూడా ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ కోసం అని చెప్పేసి విచారణ జరిగింది. మరి ఆయన విధానంలో చూసుకున్నట్టయితే ఇవంతా డైవర్స్ చేస్తున్నారు పాలిటిక్స్ ని. అదే విషయంలోనే సిట్ అనేది రేవంత్ రెడ్డి ఏ విధంగా సిట్ అంటే సిట్ ఉంటుంది, స్టాండ్ అంటే స్టాండ్ ఉంటుంది అని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు చేశారు. మరి దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు అమ్మ, ఈ ఫోన్ ట్యాపింగు జనరల్గా టెర్రరిస్టులకు చేస్తారు, సంఘ విద్రోహ శక్తుల గురించి వాళ్ళ మూమెంట్ కన్వర్ట్ ఎన్నిక చేస్తారు. వీళ్ళు చేసింది 6000 ఫోన్ నంబర్లు ఉన్నాయి. అలా హైకోర్టు జడ్జిలే ఉన్నాయి, ఫిలిం యాక్టర్లే ఉన్నాయి, మళ్ళా తర్వాత బిజినెస్ మెన్లే ఉన్నాయి, జ్యువెలరీ షాపులే ఉన్నాయి, రాజకీయ నాయకులు ఉన్నాయి. ఇక వాళ్ళ సొంత వాళ్ళ కవిత మీద, వాళ్ళ మోగన్ మీద, వాళ్ళ ఇంటోళ్ళు వాళ్ళు వాళ్ళు ఇదంతా చేసిర్రు. ఒకటి మేడం, ఈడ ప్రభాకరు ఫోన్ ట్యాపింగ్కు ఇన్ఛార్జ్. నేను సూటిగా మూడే ప్రశ్నలు ఇస్తా. ఆయన రిటైర్మెంట్ అయింది కదా ప్రభాకర్, రిటైర్మెంట్ అయినా తెచ్చి ఎందుకు పెట్టిర్రు ఆ ఫోన్ ట్యాపింగ్ మీద అనేది ఒకటి. రెండోది, ఈ ఫోన్ ట్యాపింగ్ రేవంత్ రెడ్డి ఇంటెన్గా ఐ న్యూస్లో పెట్టిర్రు, సిరిసిల్లాలో హెడ్ ఆఫీస్ పెట్టిర్రు, ఎర్రబెల్లి దయాకర్ వరంగల్లో పెట్టుకున్నాడు. ఇదంతా చేసే అవసరం ఎందుకు వచ్చింది ఒకటి. రెండోది ఏంటంటే, మునుగోడు ఉప ఎన్నికలు జరిగినాయి. రాజగోపాల్ రెడ్డి 3,50,00,000 పట్టుకున్నారు. ఆ పైసలు ఎలక్షన్ కమిషనర్ దగ్గర ఉండాలి కదా. రఘునందని కోటి రూపాయలు పట్టిర్రు, అవి కూడా ఎలక్షన్ కమిషనర్ దగ్గర ఉండాలి. తర్వాత బాలాజీ సిమెంట్ ఆయనే ఒక 75 లక్షలు పట్టిర్రు, అవి కూడా ఎలక్షన్ కమిషనర్ దగ్గర ఉండాలి. ఈ ప్రభాకర్ అయినట్టు ఆయన task force, Radhakrishna task force DCP, ఇవి ఎవరికి ఇచ్చిండు పైసలు, ఏ నాయకునికి ఇచ్చిండు, అవి ఆడ లేవు. ఈ పైసలు ఎక్కడ పోయినాయి? మీరు ఫోన్ ట్యాపింగ్తోనే పైసలు పట్టిర్రు కదా, మళ్ళీ ఇవన్నీ ఎక్కడ పోయినాయి? ఇప్పుడు వీళ్ళు షురూ సంది ఉరుతూనే ఉన్నారు. ఖాళీ రేవంత్ రెడ్డి డోమ్ ఎగరేస్తేనే మీరు 100 రోజులు జైలు పంపిర్రు. మళ్ళీ ఊరుకుంటాడు? ఆయన బిడ్డ పెళ్ళికి కూడా ఆయనకు బయటికి ఇడవలే. మళ్ళీ ఆయన ఒకతే ఒక బిడ్డే, ఆయన ఇక కంకణం కట్టుకొని బయటకు వచ్చిండు మీ పని పడతాను. ఇప్పుడు అదంతా బయటకు వస్తున్నది. ఇక వాళ్ళు అన్నీ అట్లే మాట్లాడతారు. ఇప్పుడు మేము కాదు, మాకంటే ఎక్కువ వాళ్ళ కవితనే అంటుంది కదా. వాళ్ళంతా Harish Rao, సంతోష్ రావు వీళ్ళంతా ఫోన్ ట్యాపింగ్లు చేసిర్రు, కాళేశ్వరం వాళ్ళు దోసుకున్నారు, ఇది కేవలం కాంట్రాక్టర్ల గురించే కట్టిర్రు ఈ కాళేశ్వరం అనేది ఆమెనే చెప్తుంది కదా, మేమేం చెప్తలేం కదా. ఆమె చెప్పేదానికి వీళ్ళు సమాధానం ఇయ్యాలి ముందుగాల. మాతా మేము తర్వాత ఇస్తాం, కానీ ఆ ఇంటి ఆమెనే అంటుంది వీళ్ళంతా దొంగలని. ఆ సంగతి వాళ్ళు చెప్పాలి.
అంటే విచారణలో మా సైడ్ తప్పు లేదు కాబట్టి మేము ధైర్యంగా బయటికి వచ్చినాం, మేము గెలిచి చూపిస్తాము నెక్స్ట్ టైం అని అంటున్నారు కదా.
ఇప్పుడు వీళ్ళతోని స్టేట్మెంట్ తీసుకోరు, అరెస్ట్ చేస్తామని విలువలే, వీళ్ళ వాగ్మూలం తీసుకోరు. వీళ్ళది అరెస్ట్ చేసేది చెయ్యంది అది సుప్రీంకోర్టు డిసైడ్ చేస్తుంది. ఇప్పుడు ఒక మాట మేడం, హైకోర్టు జడ్జిల ఫోన్ నెంబర్లు టైప్ చేస్తారా? ఎవడన్నా అవసరమా ఆ చేయనీకే? ఇప్పుడు కేసీఆర్ ఆ ఫామ్ హౌస్లో జరిగిన సంఘటన అవన్నీ పెన్ డ్రైవ్ చేసి అందరు పంపించిండు. అది మీరు నువ్వు ఎట్లా ట్యాప్ చేసినావు, నీ తనకి ఎట్లా వచ్చినాయి ఆ పెన్ డ్రైవ్లు అంటే నీకు తెలుసు అనమాట ఇవన్నీ అవుతున్న సంగతి, అంతేనే కదా.